VS369TV న్యూస్కి స్వాగతం. మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో రాయలసీమ tiger బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి road cum barrage ముద్దు, ఐకానిక్ బ్రిడ్జ్ వద్దు అని పాములపాడు గ్రామంలో ఉపన్యాసం ఇస్తున్న బైరెడ్డి.
దగ్గర ఎంటర్ అవుతాయి, ఆ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ రోడ్డు వేస్తే 80 కిలోమీటర్లు తిరుపతికి తగ్గుతుంది డిస్టెన్స్. మాకేం అభ్యంతరం లేదు, వేయి. కానీ ఇక్కడ తీగల బ్రిడ్జి, ఏంద్ర తీగల బ్రిడ్జి? సింపుల్ గా చెప్తా చూడు, మనం ఎవరైనా కూలోళ్ళు మనకు పనికి వస్తారనుకుందాం. బాలెంత వస్తుంది పాపం, ఒక 5 నెలలను 3 నెలల పిల్లలు తీసుకొని పాలు తాపి ఒకటి చీరనో దోతో కట్టి ఆ చెట్టుకు ఈ చెట్టుకు మధ్యన ఆ దాంట్లో వేసి పడుకున్నాక పనికి పోతుంది. అది దాది ఇంకా పెద్ద ఎత్తున కట్టున 1200 కోట్లతో ఈడ. ఇంకా దాంట్లో మనం పండుకొని ఊగులాడుకుంటా నిద్రపోవాలో, రాయలసీమ వాళ్ళు నిద్రపోతారనే, సెల్ఫీలు తీసుకుంటారులోనే, ఎవరికి చీమ కుట్టినంత లేదు. అరే అక్కడ కృష్ణా పెన్నారు ప్రాజెక్టు కట్టే ప్లేస్ లో ఉయ్యాలనా? కృష్ణా పెన్నా ప్రాజెక్టు కట్టే స్థానంలో తీగల వంతెననా? మేమేం అడుగుతున్నాం? ఒరే నాయనా, తీగల వంతెన కాదురా, ఎవరికి పనికి రాదు అది. బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టండి, నీళ్లకు నీళ్లు ఆగుతాయి, ఈ పక్క ఆ పక్క పవర్ జనరేషన్ అవుతుంది, పైన వెహికల్స్ పోతాయి. 1200 కోట్లు కాదు కదా, 700-800 కోట్లతోనే ఆ ప్రాజెక్టు ముగించవచ్చు. దాదాపుగా 70 టీఎంసీలు ఆగుతాయి. ఇంకా నీళ్ళు వచ్చినప్పుడల్లా తోడి పోసుకుంటే 500 టీఎంసీలను మనం రిజర్వాయర్లు కట్టుకుంటే ఆపుకోవచ్చు వచ్చిన నీళ్లను. మరి ఇంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్, ప్రాణప్రదమైనటువంటి ఈ యొక్క బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్, ఈ కట్టనీకి మీకు ఎందుకయ్యా? దేనికి మీకు ఏం అడ్డం వస్తుంది అని అడుగుతున్నా. దేనికి మీరు మాట్లాడతలేరు అని అడుగుతున్నా. ఎమ్మెల్యేలు ఎవరో తెలియదు, వీళ్ళని తీసుకొని వచ్చి ఆ ఎమ్మెల్యేను ఆడ పాములపాడు సెంటర్లో నిలబెడితే కూడా గుర్తుపట్టేటోళ్ళు ఎవరు లేరు. పేరెవరా, ఎవరా ఈ ఎమ్మెల్యే, నందికొట్కూరు ఎమ్మెల్యే పేరెవరురా అంటే ఒకడున్నాడు ఆల్ఫ్రెడ్ అని. ఒరే కాదురా నేనా అని పక్కన వాళ్ళు ఎవరు వేరే పేరు చెప్పింది. అంటే పిల్ల శాస్త్రాలు, పిల్ల కథలు అన్ని అది పిల్ల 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 యూట్యూబ్ల కథలు. ఒరే దీని మీద స్పందించండి రా మీరు, ఒరే మీరు మాట్లాడండి రా, మీరు ఒత్తిడి తీసుకురండి.